చెప్పేసి అనుకునేదాన్ని. కానీ ఈ రోజు ఏంది అని అంటే చాలా చాలా ఎక్సైటెడ్, చాలా చాలా ప్రౌడ్ మూమెంట్ అండి. ఢిల్లీ రావడం జరిగింది. నేను ఉండేది హైదరాబాద్లో, ఢిల్లీ రావడం జరిగింది. ఇందిరాగాంధీ స్టేడియంలో అవార్డు తీసుకోవడానికి, సీఎం చేతుల పై నుంచి తీసుకోవడానికి నిజంగా అర్హురాలిని అని అంటే చాలా చాలా హ్యాపీ ఉందండి. ఇలాంటి అవకాశం, ఈ అవకాశం మీకు కూడా ఉంది. ప్రతి ఒక్క లేడీకి చెప్పేది ఏంది అని అంటే, మీరు ఇంట్లో ఉండి అదే నాలుగు గోడల మధ్యలో ఉంటారా, లేదు అంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకొని వెళ్తారా? మీ కంప్లీట్ 3 జనరేషన్ ఇన్కమ్ ఉంది. ఫారెన్ ట్రిప్స్ ఎంజాయ్ చేస్తున్నాం. మా లైఫ్లో లేనిదంటూ ఏది లేదండి. డైరెక్ట్ సెల్లింగ్ని, వెస్టీజ్ని నమ్మినాము, తీసుకొచ్చిన పర్సన్ని నమ్మినాము, కంప్లీట్గా మా లైఫ్ని పని చేసుకుంటూ ముందుకెళ్తున్నాం, సక్సెస్ అవుతున్నాం. 5 ఇయర్స్లో zero to hero life style lead చేస్తున్నాము. అందరికీ అవకాశం ఉంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. Thank you, wish well.